అధ్యక్ష, కొద్దిగా బ్యాక్వర్డ్ కాన్స్టిట్యున్సీని కొద్దిగా మీరు పార్షాలిటీ చూపించకుండా కొద్దిగా మాకు టైం ఇవ్వాలి అధ్యక్ష. చాలా లేదు సార్, మాకు చాలా బ్యాక్వర్డ్ ఉన్నది సార్. మాకు ఒక్కొక్క క్వశ్చన్ రావాలంటే వెయిట్ వెయిట్ చేయాల్సి వస్తున్నది సార్. ఎందుకంటే డెవలప్డ్ కాన్స్టిట్యున్సీ కొన్ని ఉన్నాయి సార్. అందులో ఎట్లా ఏ గ్రేడ్ పెడతారు, బి గ్రేడ్ పెడతారు చూసి మీరు మా కస్టోడియన్ సార్. మేము చెప్పుకునేది ఎమ్మెల్యేలు మీకే సార్ చెప్పుకునేది సార్. మా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ చాలా వెనుకబడ్డ ప్రాంతం సార్. అయితే దురదృష్ట ప్రకారం మన అకాల వర్షాలు వచ్చి ఎప్పుడు చరిత్రలో లేని, వంద సంవత్సరాల చరిత్ర లేని పోచారం ప్రాజెక్ట్ లాంటి ప్రాజెక్టు దెబ్బతినడం జరిగింది సార్. దానికి ముఖ్యమంత్రి గారు, మరి పిఆర్ మంత్రి గారు, పిసిసి ప్రెసిడెంట్ అందరూ కూడా, రెవెన్యూ మినిస్టర్ గారు రావడం జరిగింది సార్. దానివల్ల చాలా చిన్న చిన్న తూములు, రోడ్లు, బ్రిడ్జ్లు అన్నీ కొట్టుకుపోయినాయి సార్. మొదలే రోడ్డు వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న ప్రాంతం మొత్తం కొట్టుకుపోయింది సార్. అది చాలాసార్లు కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. తర్వాత నా రూరల్ ప్రాంతంలో most of the transportation is by buses sir, because it's not industrial place. It's completely ninety eight percent farmers depend on their daily daily farming sir. So వాళ్ళకి బస్సులో పోవాలన్నా, స్టూడెంట్స్కి బస్సులో పోవాలన్నా, చదువుకోవాలన్నా ఇప్పటికి నేను చాలాసార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీ ద్వారా పది బస్సులు కూడా ఒకసారి ఇవ్వమని చెప్పడం, ఎండి గారు కూడా కలవడం జరిగింది, మంత్రి గారు కూడా కలవడం సార్. మాకు there is no other transportation mode of transportation is because the daily wages మీద డిపెండ్ అవుతారు కనుక hundred percent it's total rural ప్రాంతం సార్. దయచేసి I'm requesting you sir, please consider this request. ఇమ్మీడియట్గా కూడా చేపించాలి సార్. ఈ ఎనిమిది మండలాలు ఉన్నాయి సార్ నాకు, Yellareddy, గాంధారి, లింగంపేట్, రాజంపేట్, నగర్, రామారెడ్డి. ఈ మండలాల్లో, తాడ్వాయి మండలాల్లో చాలా మటుకు రోడ్డు డిస్కనెక్ట్ అయింది. పిఆర్ మంత్రి గారు కూడా వారు కూడా రిక్వెస్ట్ చేయాలి సార్. దయచేసి ఈ కంప్లీట్ చేయాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదం సార్. Thank you.
Shri.